చేపల బావి మెట్లు అన్నీ అంతరించిపోతున్నాయి. లాస్ట్ దీనా వ్యవస్థల్లో నా చిన్ననాటి దోస్తు ప్లస్ ఆంజనేయులు తమ్ముడు ముగ్గురం కలిసి శ్రీ చెన్నకేశ్వర స్వామి దర్శించుకున్న తర్వాత పాత మధుర జ్ఞాపకాల కోసం, చిన్ననాటి జ్ఞాపకాల కోసం కోటను అన్వేషించడం జరుగుతున్నది. అలాగే పై భాగానికి రాణి మందిరానికి వెళ్ళి దిగువన ఉన్న చేపల బావి దీనా వ్యవస్థకు వచ్చినది. శిథిలాలలో పడి బావి కూడా దీనా వ్యవస్థలో ఉంది. కాబట్టి గద్వాల ప్రజలు అందరూ మన సోమనాద్రి గద్వాల సోమ భూబావిని, చేపల బావిని కాపాడాలని గద్వాల ప్రజలు కోరుకుంటున్నారు. ఈ వీడియో చూసిన తర్వాత మన హిందూ ఐక్యత నుండి బజరంగ్ దళ్ సేవ కార్యకర్తలు అందరూ వచ్చి ఈ బావికి మంచికో చెయ్యి వేసి పునరాగమం చేస్తూ బావిని పూర్వ వైభవం తేవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ బాయి గద్వాల చరిత్రలో ఒక వెలుగు వెలిగినది. కావున మనమందరం ఈ బావిని ఒక క్రమబద్ధంగా చేసి శ్రీ చెన్నకేశవ స్వామి దేవస్థానంలో బయట ఉన్న చొక్కమ్మ బావి, లింగమ్మ బావి, దొరబాయి ప్లస్ కోటలో ఉన్న చేపల బావి అలాగే డెవలప్ చేయాలని మన గద్వాల ప్రజలు ప్లస్ మన గద్వాల శాసనసభ్య బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గారు కూడా తెలియజేస్తున్నాము. కావున మన పూర్వీకులు చేసిన గతం గురించి రాబోయే తరానికి, భవిష్యత్తుకి మనం దారి చూపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ఎందుకు తీశానంటే, రాజుల సంస్థానం శిథిల వ్యవస్థకు చేరుకుంది. కాకపోతే దీన్ని మనం పది చేతులేసి ఒక చేపల బావిని మన లింగమ్మ బావి కానీ చొక్కమ్మ బావి కానీ ఎలా చేశామో ఈ చేపల బావిని కూడా అలా రూపుదిద్ది చెన్నకేశ్వర స్వామి దేవస్థానంకి వచ్చిన పక్క రాష్ట్రంలో ఉన్న రాయచూరు గ్రామస్తులు కానీ రాయచూరు ప్రజలు కానీ పున్నం రోజు రథశాల రథోత్సవం జరుగుతుంది. అది దశాబ్దాలుగా పూర్వీకులతో పాటు మన గద్వాలలో ఉన్న వాళ్ళు రథశాల తేరు అని తెలియదు కానీ.